PALNADU PRAJANADI channel వీక్షకులకు శుభములు. ఈరోజు మనం సాగర్ డ్యాం నందు ఉన్నాం. ఇక్కడ ఎంతోమంది సందర్శకులు వచ్చి వీక్షిస్తున్నారు. వారి యొక్క అనుభూతిని మనందరం పంచుకుందాం. మేడం, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మిర్యాలగూడ నుంచి. మిర్యాలగూడ నుంచి వచ్చాము.
ఓకే మేడం, ఎలా ఉంది మీకు ఈ ప్లేస్? చాలా ప్లెజెంట్గా ఇయర్ ఇయర్ వస్తున్నారు.
బాగుంది. ప్రతి ఇయర్ వస్తూనే ఉంటాం. గేట్లు ఓపెన్ అయినప్పుడు ఇయర్ ఇయర్ వస్తాం.
ఓకే మేడం, బాగా ఎంజాయ్ చేస్తున్నారా?
ఫుల్గా బాగా మా ఫ్రెండ్స్ రీల్స్ తీస్తుర్రు, బాగా ఎంజాయ్ చేస్తున్నాం.
ఓకే మేడం, రీల్స్ తీస్తున్నారా?
చాలా చాలా ఎంజాయ్.
Okay madam,
కానీ ఇంకా మొత్తం ఓపెన్ చేస్తుంటే బాగుండేది. కాకపోతే ఇంకా ఒక 6 ఓపెన్ చేయలేదు, 6 or 8.
okay, thank you madam. Madam, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
చెప్పండి సార్. నా పేరు శారద, మాది హాలియా. మా ఫ్రెండ్స్తో పాటు ఎంజాయ్ హ్యాపీగా గడపడానికి వచ్చాం.
ఎంజాయ్ చేస్తున్నారన్నమాట అందరూ. ఫ్రెండ్స్తో వచ్చారా మీరు?
అవును, ఫ్రెండ్స్తో వచ్చాం. చాలా బాగుంది, హ్యాపీగా ఉంది.
Okay, thank you.
Thank you.
అన్నా, ఫస్ట్ టైం వచ్చారా మేడం? అంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
వచ్చాను, చాలాసార్లు వచ్చాను, చాలాసార్లు వచ్చాను.
వచ్చారా?
చాలా హ్యాపీగా ఉంది. మీకు కూడా మీతో కూడా మాట్లాడినందుకు ఇంకా చాలా హ్యాపీగా ఉంది.
Okay madam, thank you madam.
Okay, thank you.
ఎక్కడి నుంచి వచ్చారండి?
మిర్యాలగూడ నుంచి వచ్చాము. మిర్యాలగూడ మన I bank team అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. దగ్గర 8 మంది కలిసి వచ్చాము. చాలా మంచిగా అనుభూతి ఉంది. 2 సంవత్సరాల తర్వాత ఈరోజు నాగార్జున సాగర్ 18 గేట్లు తెరిచినందుకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే రైతులకు శుభసూచకం, పంటలు పండే విధంగా మనకు వరద నీరు వస్తుంది. మంచిగా వాటర్, కెనాల్ వాటర్ కూడా వదలడం జరిగింది ఈరోజు. ఎందుకంటే నల్గొండ జిల్లా అంటేనే చాలా ఆసియాలోనే నెంబర్ 1 మిర్యాలగూడ పట్టణంలో 100 రైస్ మిల్స్ ద్వారా ఎంతోమందికి అన్నదాతలు మనం ఈ అవుట్ ఆఫ్ కంట్రీకి కూడా ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. కావున ఇటువంటి శుభసూచకమైనటువంటి వాతావరణం ఇక్కడ ఉన్నది. కావున ఇక్కడికి చూడడానికి రావడం జరిగింది. చాలా మంచి ఆహ్లాదమైనటువంటి వాతావరణం ఇక్కడ ఉంది. ఈరోజు వర్షం కూడా లేకుండా మంచిగా చల్లటిగా వాతావరణం ఉంది, ప్రశాంతంగా.
ప్రశాంతంగా
Thank you.
ఎలా ఉంది? బాగుందా చూడటానికి?
చూడడానికి మంచిగా ఉంది. టూరిజము ఎప్పుడు రాలే. 18 ఏళ్ళు ఇడిచిర్రు. వాతావరణం మంచిగా ఉంది. మేము ఈ రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నం మల్షెట్గూడకి వెళ్ళి వచ్చినాము. మేము ఇబ్రాహీంపట్నం
ఇబ్రహీంపట్నం నుంచి వచ్చారు సార్.
నుంచి వచ్చాము చూద్దామని. అంటే ప్రశాంతంగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. వాటరు మా దగ్గర అయితే వర్షాలు తక్కువ ఉన్నాయి, కానీ ఇక్కడ ఈ వాటర్ చూస్తే మాత్రం ఫుల్ వర్షాలు ఉన్నట్టు అనిపిస్తుంది ఇక్కడ వాతావరణం. అక్కడ మా దగ్గర వర్షాలు తక్కువ ఉన్నాయి, ఇక్కడ మాత్రం మా ఇబ్రాహీంపట్నం చెరువులో అయితే ఫుల్ ఉన్నాయి వాటర్ అక్కడ కూడా. Okay, Good.
Okay, thank you sir. Hi bro, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
హాయ్ బ్రో, మాది నల్గొండ, మాది మునుగోడు మండల్, కల్వకుంట్ల విలేజ్ నుండి వచ్చినాము.
ఎలా ఉంది మీకు ఇక్కడ చూస్తుంటే ఈ సందర్శన?
చాలా బాగుంది ఇక్కడ. ఇక్కడ వాతావరణం బాగుంది. ఇక్కడ నీళ్ళు ఇప్పుడు గేట్లు చాలా వదిలేరు, నాలుగు మూసేసారు. చాలా బాగుంది. ఇక్కడ అమ్మాయిలు అందరూ మంచిగా ఉన్నారు, ఎంజాయ్ చేస్తున్నారు బాగా.
నమస్తే సార్, ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరేంటి?
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి, హైదరాబాద్ ఉప్పల్.
ఎలా ఉంది సార్ మీ ఇక్కడ?
సూపర్. చాలా డేస్ తర్వాత, చాలా ఇయర్స్ తర్వాత ఆల్మోస్ట్ ఒక ప్లెజెంట్ అట్మాస్ఫియర్ మనకు నాగార్జున సాగర్లో కనబడుతుంది. ఎందుకంటే ఇట్లాంటి లొకేషన్స్ చూస్తూ ఉంటే మన తెలంగాణలో కూడా, అంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు స్టేట్లలో కూడా కృష్ణమ్మ పర్వాలు తొక్కుతూ ఉంది. అత్యద్భుతంగా నిర్మించిన ప్రాజెక్టులల్లా, అతిపెద్ద ప్రాజెక్టులల్లా నాగార్జున సాగర్ ఒకటి. మ్యాన్మేడ్ ప్రాజెక్టు. మ్యాన్మేడ్ ప్రాజెక్ట్ ఏంటంటే మొత్తం కొన్ని వేల మంది కూలీలతో కట్టిన ప్రాజెక్ట్ ఇది. కాకపోతే గత ఒక 3 సంవత్సరాల నుంచి కూడా వాటర్ ఇన్ఫ్లో లేక గేట్స్ ఓపెన్ కాలేదు. ఫస్ట్ టైము ఇప్పుడు గేట్స్ ఓపెన్ అయినాయి. గేట్స్ ఓపెన్ అయినాక మాత్రం ప్రతి ఒక్క పర్సన్ కూడా ఎంజాయ్ చేస్తుండు. అందుకనే ఆల్ the way Hyderabad నుంచి ఓన్లీ సిర్ఫ్ ఎందుకు సిర్ఫ్ అని ఎందుకు అంటున్నాం అంటే we are from Hyderabad, అందుకని సిర్ఫ్ అంటాం. సిర్ఫ్ హైదరాబాద్ నుంచి ఎందుకు వచ్చామంటే చూడడానికి వచ్చినాము. చాలా బాగుంది, ఎంజాయ్ చేస్తున్నాము, క్లైమేట్ని ఎంజాయ్ చేస్తున్నాము, వాటర్ని ఎంజాయ్ చేస్తున్నాము, పబ్లిక్ని ఎంజాయ్ చేస్తున్నాము. ఇక్కడ పోలీస్ కూడా నిజంగా బాగా స్ట్రగుల్ అవుతుర్రు, బాగా హార్డ్ వర్క్ చేస్తుర్రు ఈ ట్రాఫిక్ని అంతా క్లియర్ చేయడానికి. వాళ్ళకు కూడా నిజంగా కూడా hats off.
Okay, thank you.
My name is Chemanini of Cat Oti. My name is Chemanini. I so much enjoy. Hyderabad. Hyderabad. Huh?
ఎలా ఉంది?
I so much enjoy.
Okay.
Hi, my name is Lakshmi Lokya. I am from Hyderabad. I enjoy this.
ఎక్కడి నుంచి వచ్చావు? నీ పేరేంటి?
నా పేరు పవన్, హైదరాబాద్, హయత్ నగర్.
ఎలా ఉంది ఈ ప్లేస్?
బాగుంది, వ్యూ గిట్ట బాగుంది.
ఫస్ట్ టైం వచ్చావా?
ఏం లేదు బ్రో, సెకండ్ టైం దీంతో.
సెకండ్ టైం వచ్చావా? మీరేనా?
నేను హైదరాబాద్ నుంచి హైదరాబాద్ సెకండ్ టైం అన్న.
ఫస్ట్ టైం వచ్చారా? Second time.
బాగుంది వాతావరణం, మంచిగా ఎంజాయ్ చేస్తున్న ఊరు వచ్చి చూడ్డానికి వచ్చిన హైదరాబాద్ నుంచి.
ఎంజాయ్ చేస్తున్నారా?
క్లైమేట్ అంటే చాలా బాగుంది క్లైమేట్.
ఫ్యామిలీతో వచ్చారా?
ఫ్యామిలీతో.
Thank you. Hi bro, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
Hi, Palnadu Durgi నుంచి వచ్చాం.
మీ పేరు?
ఎలమంద.
ఓకే, మీరు ఈ ప్లేస్ ఎంజాయ్ చేస్తున్నారా?
చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నాం. చూస్తుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ చూస్తున్నాం. చాలా నైస్గా ఉంది, బాగుంది.
ఎవరెవరు వచ్చారు?
నేను నా ఫ్రెండ్ వచ్చాం.
ఓకే, బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
చాలా చాలా చేస్తున్నా.
Okay, thank you. నమస్తే సార్,
నమస్తే,
మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నా పేరు శ్రీనివాస్. మేము చౌటుప్పల్ దగ్గర కోయిలగూడెం విలేజ్ నుంచి వచ్చాము.
ఓకే, ఫస్ట్ టైం వచ్చారు సార్ ఇక్కడ సాగర్ డ్యామ్కి?
ఫస్ట్ టైం వచ్చాం సార్.
ఓకే, ఎలా ఉంది సార్ మీకు ఇక్కడ? ఎంజాయ్ చేస్తున్నారా?
చాలా బాగుంది, చాలా బాగుంది సార్.
బాగా ఎంజాయ్ చేస్తున్నారా? ఫ్రెండ్స్తో వచ్చారా సార్, ఫ్యామిలీతోనా?
ఫ్రెండ్స్తో వచ్చాం సార్.
ఫ్రెండ్స్తో వచ్చారు. అందరు ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తున్నారు మీరైతే.
అంతే సార్, ఫ్రెండ్స్తో వచ్చి ఎంజాయ్ చేస్తున్నాం, బాగుంది.
Okay sir, thank you sir.
Okay sir.
నమస్తే సార్, మీ పేరు?
మల్లేష్.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము చౌటుప్పల్ మండలం, యాదాద్రి డిస్టిక్ వెళ్ళి వచ్చాము సార్.
ఓకే సార్, ఎంజాయ్ చేస్తున్నారా మీరు ఈ ప్లేస్?
అవునండి, ఎంజాయ్ చేస్తానికి వచ్చాము.
ఓకే సార్, ఎవరెవరు వచ్చారు సార్ మీరు?
మా ఫ్రెండ్స్తో వచ్చాము సార్.
మీ ఫ్రెండ్స్తో వచ్చారు. ఓకే సార్, బాగా ఎంజాయ్ చేస్తున్నారు అయితే.
Okay sir.
Hi bro, ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్ నుంచి వచ్చారు. ఓకే, మీ పేరు?
అనిల్. అనిల్.
ఫస్ట్ టైం వచ్చారా?
లేదు, ఇంతకు ముందు వచ్చినాం, ఇప్పుడు సెకండ్ టైం.
Second time. మీరందరూ అంతేనా?
సెకండ్.
సెకండ్ టైం వచ్చారు.
నేను ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం వచ్చారు.
నేను ఫస్ట్.
ఎలా ఉంది మీ ఎక్స్పీరియన్స్ ఇక్కడ?
చాలా బాగుంది.
ఎలా ఉంది?
చెప్పుకుంటే ఇంకా మైండ్ బ్లోయింగ్ వర్త్.
ఓకే, అందరూ ఫ్రెండ్స్తో కలిసి వచ్చారు. మీరు అందరూ ఎంజాయ్ చేస్తున్నారు brothers? Okay okay, thank you bro.
నాకైతే బాగానే మంచిగా అనిపిస్తుంది అన్న, సూపర్ అనిపిస్తుంది. ఫోటోలు అది మా ఫోన్లోనే బాగా అనిపిస్తుంది, బాగా మా ఫోన్లోనే మంచిగా వస్తుంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది నల్గొండ డిస్ట్రిక్ట్ చౌటుప్పల్ అండి.
ఓకే సార్, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
చాలా బాగుందండి, చాలా బాగుంది. మరి ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు కానీ చాలా బాగుంది. ఇప్పుడు చాలా ఆహ్లాదకరంగా ఉంది, వాతావరణం కూడా అలానే ఉంది. ఏంటండి? చూడడానికి వచ్చాము, చూడడానికే వచ్చాము. యాక్చువల్గా మేము హైదరాబాద్లో ఉంటాము, హైదరాబాద్ నుంచి వచ్చాము.
ఓకే సార్, ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తున్నారు?
చాలా బాగా అండి, పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
ఓకే సార్. మేడం ఎలా ఎంజాయ్ చేస్తున్నారు మేడం ఈ ప్లేస్ని?
చాలా బాగా ఎంజాయ్ చేస్తాం.
ఎలా ఉంది ఎంజాయ్ చేస్తున్నారు? మీ పాపనా మేడం?
అవునండి, పాపని తీసుకొని వచ్చాము.
ఆమె కూడా మా పాప.
Okay, thank you madam. ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరేంటి మేడం?
హరికీర్తన, నల్గొండ నుంచి వచ్చాం, Mahatma Gandhi university.
First time వచ్చారా మేడం ఈ ప్లేస్కి?
లాస్ట్ టైం వచ్చాం, 3 years back.
Okay madam, ఎలా ఉంది మేడం? మీరు బాగా ఎంజాయ్ చేస్తున్నారా? ఎలా?
సూపర్ ఎంజాయ్ చేస్తున్నాం.
ఎవరెవరు వచ్చారు మేడం?
మా ఫ్రెండ్స్తో వచ్చాం.
ఫ్రెండ్స్తో వచ్చారు. ఓకే, బాగా ఎంజాయ్ చేస్తున్నారా మేడం? కాలేజీ మేట్సా మేడం లేకపోతే స్కూల్?
College mates.
College. పేరు?
అపర్ణ సార్.
మేడం ఫస్ట్ టైం వచ్చారు ఈ ప్లేస్కి?
ఫస్ట్ టైం వచ్చాను.
ఎలా ఉంది మేడం? బాగా ఎంజాయ్ చేస్తున్నారా?
చాలా చాలా నచ్చింది.
ఎలా నచ్చింది మేడం? మీరు మేడం?
లిఖిత.
ఎక్కడి నుంచి వచ్చారు మేడం మీరు? మీ ఏరియా?
నల్గొండ నుంచి వచ్చాము.
మీరు సార్?
మాది నల్గొండ.
నల్గొండ. సార్ మీరు?
మేమంతా మహాత్మా గాంధీ యూనివర్సిటీ స్టూడెంట్స్ అండి. ఇక్కడ గేట్స్ ఓపెన్ చేశారని తెలిస్తే మంచిగా ట్రిప్కి వచ్చాము. చాలా ఎంజాయింగ్ ఉంది. We are enjoyed a lot.
మీరు మేడం?
మేము నల్గొండ నుంచి వచ్చాము.
నల్గొండ.
Mahatma Gandhi university students.
నా పేరు సింధు. నేను జెడ్పిహెచ్ఎస్ ఎంఆర్సీ స్కూల్లో 10th class చదువుతున్నాను. ఈరోజు సాగర్కి రావడం చాలా ఆనందంగా ఉంది. ఇన్నాళ్ళు తెలంగాణ వాటర్ లేక ఎండిపోవడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. ఈ డ్యామ్స్ ఓపెన్ అయిన వల్ల ప్రజలందరూ హ్యాపీ, పల్లెటూరు వాళ్ళందరూ హ్యాపీ, మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాము. Thank you to Revanth Reddy.
అన్నా మీ పేరేంటన్నా?
నా పేరు రామ్ గౌడ్.
ఏ ఊరు నుంచి వచ్చారన్న?
మేము తాళవేరపగూడెం, దామరచర్ల మండలం, తెలంగాణ, నల్గొండ జిల్లా. మేము ప్రతిసారి వస్తాం. 2019లో సెప్టెంబర్ 11వ తారీఖు వచ్చినాం సాగర్. అప్పుడు 20 గేట్లు తెరిచిర్రు. మళ్ళీ ఈ రోజు వచ్చినాం. ఇంతకుముందు 2016లో కూడా వచ్చినాం. ప్రతిసారి వచ్చి చూసిపోసి ఆ మనసుకు ఆనందంగా ఆహ్లాదకరంగా ఉంటుందని ఈ వాతావరణం కోసం మేము ఎంత దూరం నుంచి అయినా వస్తాం. ఎంజాయ్గా ఉంటుంది. మేము లోపల పవర్ హౌస్ మొత్తం చూసి వచ్చినాం.
ఓకే, ఫ్రెండ్స్ వచ్చారన్నా?
పవర్ హౌస్లో మనకి తెలిసిన సార్లు ఉన్నారు, జెన్కో వాళ్ళు. వాళ్ళ సహకారంతో, పోలీసులు కూడా మన సహకారంతో మేము వెళ్ళి చూసి వచ్చినాం. చాలా ఆనందంగా ఉంది, ఎంజాయ్గా ఉంది. మేము మా తమ్ముడు శివ, ఇతను గురువు.
Okay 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 thank you.
okay okay, మాది Telangana.
Hi sir, ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
Hello, మేము హాలియా నుంచి అండి.
కాలేజ్ నుంచి. ఫస్ట్ టైం వచ్చారు సార్ సాగర్ డ్యామ్కి లేదా వస్తూనే ఉంటారు?
లే ఎప్పుడు ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాం. ప్రతి సంవత్సరం వచ్చి మనవడు మనవరాలు వాళ్ళు యూకేలో ఉంటారు.
పిల్లలతో వచ్చినట్టున్నారు సార్. Okay sir,
సరే, డోర్స్ ఓపెన్ చేసిన తాతయ్య అంటే వచ్చేసినాం.
okay okay okay, thank you sir.
మంచిది.
లండన్ నుంచి.
లండన్ నుంచి వచ్చావు. ఓకే, ఎంజాయ్ చేస్తున్నావా? తమ్ముడు మీరు వచ్చారా? తమ్ముడా తను? ఓకే, ఎంజాయ్ చేస్తున్నావు అయితే.
మేమంతా ఫ్రెండ్సే వచ్చామన్న.
ఓకే, బాగా ఎంజాయ్ చేస్తున్నారు అయితే.
బాగా ఎంజాయ్ చేస్తున్నా. ఈ వాటర్ చూస్తుంటే చాలా ఆనందంగా ఉందన్న. మేము అంతా ఇక్కడ పంట పొలాలు చేసుకునే వాళ్ళన్న. ఈ వాటర్ చూడడానికి చాలా ఆనందంగా ఉంది. అందుకనే చూసి ఎంజాయ్ చేస్తాం.
Okay, thank you.
Thank you అన్న.
మాది జగ్గయ్యపేట బోధవాడ గ్రామం. ఇక్కడికి చాలాసార్లు రావాలని ట్రై చేశాను, ఈ రోజు కుదిరింది. ఇక్కడికి రావడం వల్ల మాకు చాలా ఎంజాయ్గా, చాలా ఆనందంగా, హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇలా చూడంగా చాలా ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతున్నాం. ఇక్కడ వాతావరణం చాలా బాగుంది. వాటర్ చూడంగా చాలా సంతోషంగా అనిపించింది.
వచ్చారు సార్?
జగ్గయ్యపేట మండలం, ఎన్టీఆర్ డిస్టిక్, బోలవాడ గ్రామం.
ఓకే, మీరు ఇక్కడికి వచ్చినందుకు ఎలా అనిపిస్తుంది మీకు? ఇక్కడ
మాకు చాలా సంతోషంగా ఉంది. సాగర్ నుండి వాటర్ రావటం చాలా ఆనందంగా ఉంది.
ఓకే సార్, పంట వేసారా సార్ మీరు?
ఇంకే వేస్తాం, ఇక వాటర్ వస్తుందిగా వేస్తాం. మాది బోలవాడ గ్రామం, అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీ దగ్గర, జగ్గయ్యపేట మండలం.
కేవలం అతను ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే తను 10 ఎకరాల పొలం వేసాడు. ఇక్కడ వాటర్ చూసి 10 ఎకరాల పొలం వేద్దామని డిసైడ్ అయ్యాడని వచ్చాడు అనమాట.
ఓకే ఓకే,
ఇక్కడ చూడంగానే తన ఆనందానికి అద్దులు లేవు. ఎందుకంటే వాటర్ నాలుగు ఆ గేట్లన్నీ ఎత్తేయంగానే ఆ వాటర్ చూడగానే చాలా ఆనందంగా అనిపించింది.
మా అందరికి కూడా నాటుకోడి బిర్యానీ పెడతానికి సిద్ధంగా ఉంది.
అతను రేపు ముందు రోజుల్లో తన వ్యవసాయం కొనసాగించుకోవాలని.
వీళ్ళ అమ్మాయిని జిక్కులు రాంకోవటం కొడుకు ఇచ్చిండు యేసుబాబుకి.
హాయ్ సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది యాదాద్రి భువనగిరి జిల్లా, నారాయణపురం మండలం, గుజ్జ గ్రామం. సార్, మాకు వర్షాలు అనుకూలంగా లేవు. ప్రాజెక్ట్ పైనుంచి నిండి నీళ్లు రావటం వల్ల సంతోషం సూటి తృప్తి పడటానికి మేము వచ్చినాము. చాలా సంతోషంగా ఉంది. అందరికీ ఇదే విధంగా వర్షాలు బారి అన్ని నదులు బారి మంచిగా అందరు రైతులంతా సంతోషంగా ఉండాలని మేము భగవంతుని కోరుకుంటున్నాం. మాకు కూడా అలాంటిది అవకాశం రావాలని కోరుకుంటున్నాం. మంచి అవకాశం చూసి సంతోషపడటానికి వచ్చినాం. సంతోషం.
మీరందరూ ఫ్రెండ్స్?
లేదు సార్, మేమంతా దోస్తులము, Friends sir.
okay, అందరూ ఎంజాయ్ చేస్తారు బాగా అయితే.
ఎంజాయ్ చేస్తాం. కారు కట్టుకొని వచ్చినాం. సంతోషం. ఓకే.
హాయ్ చిన్న, నీ పేరేంటి? నీ పేరేంటి? ఇక్కడ ఏం చేస్తున్నావు? ఇక్కడ ఏం చేస్తున్నావు? ఎందుకు వచ్చావు?
డాన్స్ చేస్తానికి వచ్చిన.
వాటర్ చూడటానికి వచ్చావా? ఎంజాయ్ చేస్తున్నావా?
ఇట్లా కట్టుకో, ఇటు కట్టుకో, ఇట్లా కట్టుకో, ఇట్లా కట్టుకో.
ఎంజాయ్ చేస్తున్నావా? ఎవరెవరు వచ్చారు?
మా తాతయ్య, మా
ఎవరెవరు వచ్చారు
ఒకటే ఏం కాదు, భయపడకు. మా మామయ్య, మా తాతయ్య,
అందరి పేరు చెప్తానా?
చెప్పు, ఎవరెవరు వచ్చారు?
మా మామయ్య, మా తాత,
మా డాడీ, మా మమ్మీ, మా
మా మామ.
చెప్తానా?
హాయ్ పాప, నీ పేరేంటి?
యశిక, యశిక భయపడుతుంది, భయపడుతుంది.
హాయ్ సార్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఖమ్మం జిల్లా నుండి వచ్చినామండి.
ఖమ్మం జిల్లా నుంచి వచ్చారు. మీ పేరు?
నా పేరు పుల్లయ్య అండి.
ఎవరెవరు వచ్చారు సార్?
మా ఫ్రెండ్స్ అంటే మా యొక్క బంధువులమే అంతా.
ఓకే, ఎంజాయ్ చేస్తున్నారా బాగా మీరు?
సూపర్ ఎంజాయ్ చేస్తున్నాం. ఇక్కడ వాతావరణం మేము అనుకున్న దానికంటే బాగా ఉంది.
ఫస్ట్ టైం వచ్చారా సార్ లేదా?
ఫస్ట్ టైం వచ్చినాం.
ఫస్ట్ టైం వచ్చారు. అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు అయితే మీరు.
బాగా కార్ తీసుకుని వచ్చి మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం.
ఓకే.